టిల్లు, హాయ్ చెప్పు. టిల్లు, హాయ్ చెప్పురా. అమ్మమ్మమ్మమ్మ, బాబాయ్ బాబాయ్, అదేనా హాయ్ చెప్పడం అంటే? హాయ్ చెప్పాలంటే అలాగేనా? ఏది మీ మమ్మీ ఏది? ఎక్కడ కూర్చున్నా? మెర్సీ, మెర్సీ, ఇటు చూడు. మెర్సీ, మెర్సీ, నువ్వేనా టిల్లుగాడివి? టిల్లుగాడివి మూసి మూసి అయిపోయావు టిల్లు నువ్వు. నీ బొట్టు కూడా సరిగిపోయింది. ఇటు చూడు టిల్లు, బొట్టేది? నీ బొట్టేది చూపించు. నీ బొట్టేది? నీ బొట్టు చెరిగిపోయింది, చెరిగిపోయింది నీ బొట్టు. ఓకేనా? ఉండు. కొయ్యలగూడెం వచ్చామండి. చేపల మార్కెట్ ఇది చూడండి. రొయ్యల కోసం వచ్చాను. ఇవా? కేజీ ఎంతండి? 250యా? అంటే తగ్గించడాలు ఏమి లేవండి?
తెచ్చుకుంటాం, పట్టుకెళ్ళిపోతావా?
పట్టుకెళ్తా. ఏంటండి?
పట్టుకెళ్ళిపోతావా?
ఒలుస్తారు కదా, ఒలిసిస్తారు కదా.
ఒలిచేస్తాను ఆవిడ చెప్పింది 250.
ఆహా. ఒలిసిస్తే 250.
మరి ఆవిడ 20 రూపాయలు తీసుకుంటది కదమ్మా.
ఇగోండి ఈ సైజ్ అండి, 250 అంట కేజీ. మా ఊరు తేవట్లేదు అందుకోసమని.
ఏ ఊరమ్మా?
సంజీవపురం అండి.
ఏ, పంపిస్తాను కదా నేను.
మీ ఆయన తెస్తారు చేపలు. ఏమో మరి ఈ మధ్య మీ ఆయన మీ ఆయన కూడా కనిపించట్లేదు ఈ మధ్యన.
ఆదివారం పంపించనా? సంజీవపురం చేపలు పట్టారుగా ఇవాళ, నిన్న.
నిన్న పెట్టారు. మీ వాళ్ళేనా? మీ వారే?
అమ్మో, చిన్నలమ్మా.
మా ఆయన ఆ ఊర్లో అమ్మిన ఆయన.
దాయమ్మ.
లేదు.
ఇదిగోండి రొయ్యలైతే వేయిస్తున్నాను. రొయ్యల కూర చేసి చాలా రోజులవుతుంది కదండీ! అందుకోసమని వండుదామని. కొంచెం మంచిగా ఎయండి బామ్మగారు. మీరు వీడియోలో కనిపిస్తారు. <laughs> యూట్యూబ్‌లో కనిపిస్తారు.
నేనా?
ఇంకా దిగలేదు? హ్మ్.
వేస్తానమ్మా, కంగారు పడకు. ఏమంటున్నాను కదా.
ఆదివారం పంపిస్తానులే అయితే.
హ్మ్.
ఆ?
ఆదివారమా?
ఆ, 2 కేజీలు 3 కేజీలు పంపిస్తే ఎవరికి కావాలితే వాళ్ళు తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఒలిచండి ఒలిచి.
ఈ కేజీ అండి మొత్తం?
కేజీ.
ఇయేనా రేగికాయలు? ఓకే. ఫ్రూట్స్. ద్రాక్ష ఎలా అండి?
కిస్మిస్ అండి.
నలుపియా? కిస్మిస్. అవి ఎలా? వైట్ ఎలా?
వైట్ అండి.
హ్మ్.
వైట్ అర కేజీ 50 రూపాయలు.
అవి నలుపు?
నలుపు అయితే అర కేజీ 80 రూపాయలు.
ఆహా! అవి 80, ఇవి 40? ఇవి 50. అవేమో 80 రూపాయలు అర కేజీ.
80 రూపాయలు.
ఓకే. ద్రాక్ష. రేగికాయలెలా?
జనం వల్ల తగ్గిందంటారు అది.
గంగిరేగికాయలు. గంగిరేగికాయలేనా? అర కేజీ ఎలా?
ఏమంటారండి?
ముందుసారి తీసుకునే చప్పకున్నాయండి 2 సార్లు. అస్సలు బాబోయ్!
ఇవాళ తీగ
నిజంగా అండి. ఎలా అర కేజీ ఎలా రేగికాయలు?
అర కేజీ 40 రూపాయలు.
40 రూపాయలా? అర కేజీ 40 రూపాయలంటండి రేగికాయలు. ఏరనివ్వరు కదా! కానీ నేను ఏరేస్తున్నాను.
ఎలాంటి
మంచియేయండి. ఇదిగోండి ఫ్రూట్స్ తీసుకోవడానికొచ్చాము. మీరు మంచి కాయలు వేయకపోతే రివ్యూస్ ఇస్తానండి యూట్యూబ్‌లో. మంచి కాయలు, మంచి ఫ్రూట్స్ ఇవ్వండి. లేదంటే రివ్యూ ఇవ్వాల్సొస్తది. మీరెంత మంచిగా ఏస్తే ఇక్కడ కొయ్యలగూడెంలో ఈ షాప్ దగ్గర కొనండని చెప్తాను మంచిగేస్తే.
50 రూపాయలు వేసి కూడా మన దగ్గర ఎప్పుడైనా మంచివే కదండి.
సంతపేటలో చివరండి. ఇక్కడే తీసుకుంటాను ఫ్రూట్సు. అర కేజీ 40 అంట రేగికాయలు.
క్వాలిటీ.
వైట్ ద్రాక్ష ఎంతన్నారు? అర కేజీ 50?
కేజీ 100 రూపాయలు.
కేజీ 100 రూపాయలు. ఓకే. చూడండి మరి హాయ్ చెప్తానన్నారు కదా! <laughs> ఇటు ఇటు ఇప్పుడు ఇప్పుడు చెప్పండి. ఇందాక కనిపించలేదు మీరు.
అరే చెప్పరా.
<laughs> అయ్యో! ఓకే అండి. ఓకే అండి. అలాగే సంతలో ఇదిగో మందార మొక్క కూడా తీసుకున్నానండి. కొనేటప్పుడు వీడియో తీయలేదు. 50 రూపాయలండి ఇది మందార మొక్క. బావుందని తీసుకున్నాను. మరి పువ్వు పూస్తేనే గాని తెలియదండి. మొక్క అయితే బావుంది తీసుకున్నాననమాట. ఇదిగోండి. <clears throat> ఇదే మొక్క నర్సరీలో కుండీలో పెడితే 200 చెప్తారండి. ఇది 50 రూపాయలేనండి మొక్క. మందారం. ఓకేనండి. ఇవిగోండి 250 రూపాయల రొయ్యలు. కేజీ రొయ్యలు అనమాట. ఎన్ని వచ్చినాయో చూడండి. ఇగోండి ఇవి. ఇన్ని. ఉల్లి పచ్చిమిర్చి అన్నీ కోసేసానండి. ఇదిగోండి. కొంచెం ఉప్పు అండి ఉల్లిపాయలు మగ్గడానికి. ఓకే అండి, ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి. రొయ్యలు వేసేద్దాం. మొత్తం అన్నీ వేయలేదండి, కొంచెం ఉంచానన్నమాట. పసుపు కొంచెం, అలాగే ఉప్పు అండి. ఇందాక కొంచెం వేసాను కదా ఉల్లిపాయల్లో, ఇప్పుడు కొంచెం వేస్తాను అనమాట. ఓకే, ఇంకా కొంచెం మగ్గాలండి. ఇంకొంచెం నీరు లాగాలన్నమాట. అప్పుడు కారం వేయాలన్నమాట. ఓకే అండి, దగ్గర పడిపోయింది. ఇప్పుడైతే కారం వేస్తాను.
ఒక నిమిషం ఉడికాక నీళ్ళు పోస్తాననమాట. ఓకే. ఒక నిమిషం అయితే అయిపోయిందండి. కొంచెం నీళ్ళు పోస్తున్నాను. ఎక్కువ కాదు. కొంచెమే. అలాగే మసాలా పేస్ట్ అండి. అలాగే కొత్తిమీర కూడా ఏసేస్తున్నానండి చివరగా. ఇదిగోండి మన గుమగుమలాడే పచ్చి రొయ్యల కూర. చూడండి ఎలా ఉందో. బావుందండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుందండి కదండీ! కర్రీ అయితే చాలా బాగొచ్చిందండి. చాలా నెలల తర్వాత మళ్ళీ తింటున్నానండి పచ్చి రొయ్యల కూర. నాకు చాలా చాలా ఇష్టమండి పచ్చి రొయ్యల కూరంటే. అందుకనే సంతకెళ్ళి కొనుక్కొచ్చాననమాట ఇవాళ. నా స్టైల్‌లో అయితే ఇలా వండుతానండి పచ్చి రొయ్యల కూర. ఓకేనండి. ఈ మధ్యన పచ్చి రొయ్యల కూర వండి చూపించమని చాలామంది కామెంట్ చేశారండి. కానీ అప్పుడు కుదరలేదండి. ఇప్పుడైతే వండాను. చూసారు కదా! ఇలా వండుతానండి నేనైతే. నా స్టైల్‌లో అనమాట.
ఓకేనండి. ఇప్పుడైతే సాయంత్రం అండి. 7 అవుతుందన్నమాట టైము. ఇదండి ఇవాళ వీడియో. <clears throat> Bye bye.